Welcome back to my channel. Hi friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇది ఎక్కడనో చెప్పేసుకోండి ఫ్రెండ్స్. అదే అండి మన స్వర్ణగిరి. ఇక్కడ నుండి మనకి హైదరాబాద్ నుండి ఉప్పల్ రింగ్ రోడ్ నుండి 40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ విధంగా మెయిన్ రోడ్ నుండి వచ్చిన తర్వాత మనకి గూగుల్లో అయితే 45 మినిట్స్ చూపించిందండి. వెదర్ కూల్గా వర్షం పడడం వల్ల మనకి 1 అవర్ పట్టిందండి. ట్రాఫిక్ అది ఇది 1 అవర్ పట్టింది. మెయిన్ రోడ్ నుండి మనకు బస్సులో వచ్చినా కూడా బస్ దిగేసి ఆటోలో వెళ్ళొచ్చండి. ఆటోకి 20 రూపీస్ తీసుకుంటారు. 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది టెంపుల్ మెయిన్ రోడ్ నుండి. ఈ విధంగా టెంపుల్కి వచ్చిన తర్వాత ఇక్కడే మనం బయట కొబ్బరికాయలు తీసుకోవాలండి. 100కి 3 ఇచ్చారు. లోపలికి ఎంటర్ అయ్యామండి. గుడి లోపలికి స్ట్రైట్గా వెళ్ళాలి. గేట్ నుండి స్ట్రైట్గా వెళ్తే మనకు పార్కింగ్ ఉంటుంది వెహికల్లో వెళ్ళే వాళ్ళకి. అక్కడ వెహికల్ పార్క్ చేసుకొని బ్యాక్ నుండి వచ్చి ముందుకి శ్రీవారి పాదాల దగ్గరికి రావాలండి. చూడండి ఎంత బాగుందో గుడి, చాలా బాగుందండి. ఈ గుడికి మనం ఈవినింగ్ వస్తేనే వ్యూ బాగుంటుందండి. లైటింగ్ కానీ అది తిరుపతి లాగే అనిపించిందండి అక్కడ ఉన్నంతసేపు. ఫ్యామిలీతో వస్తే ఒక 2-3 అవర్స్ మనం స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. చాలా బాగుంది అసలు గుడి. చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉందండి టెంపుల్ అయితే, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ విధంగా బ్యాక్ సైడ్ నుండి వెళ్ళి కిందికి వే ఉంటుందండి. ఈ విధంగా వేలో వచ్చేసి సైడ్కి ఇక్కడ శ్రీవారి పాదపీఠం ఉంటుందండి. శ్రీవారి పాదాలు మనం దర్శించుకున్న తర్వాత పైకి వెళ్ళడానికి 101 మెట్లు ఉంటాయండి. ఈ విధంగా శ్రీవారి పాదాల దగ్గర 1 రూపీ కాయిన్స్ పెడుతున్నారండి, కోరికలు తీరాలని చెప్పేసి. కోరిక నెరవేరితే నిల్చుంటుందంట, లేదంటే పడిపోతుందంట. ఎవరి నమ్మకం వారిదండి. ఈ విధంగా పైకి వెళ్ళాలండి, గుడి పైకి వెళ్ళాలి మెట్ల ద్వారా. 101 మెట్లు ఉంటాయండి. పైకి వెళ్ళిన తర్వాత మనకి పైనుండి జలనారాయణుడిని దర్శించుకోవచ్చండి. కిందికి కూడా వెళ్ళొచ్చు, కానీ పైనుండి అయితే బాగా కనిపిస్తున్నాడు. చాలా బాగుందండి. రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగుంది గుడి అయితే, చాలా బాగుంది. వర్షం పడుతుందండి. మేము వెళ్ళిన రోజైతే చాలా వర్షం పడింది.
అయినా ఏం ఇబ్బంది అనిపించలేదండి. నారాయణుని దర్శించుకోండి ఫ్రెండ్స్, జలనారాయణుని దర్శించుకోండి. తర్వాత మేము గుడి లోపలికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నామండి. స్వామివారు ఎంత పెద్దగా ఉన్నారో అండి, చాలా బాగా అనిపించింది. లోపల ఫోన్ అలో లేదండి. ఇక్కడ మనం ఇక్కడ వరకు తీసుకెళ్ళవచ్చు. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోను పెట్టేసి వెళ్ళాలండి. దేవుడి దర్శనం తర్వాత బయటికి వస్తుంటే మనకు 40 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. ఆంజనేయ స్వామి అయితే బాలుడి రూపంలో చాలా బాగున్నాడండి. ఎక్కడైనా పెద్దగా ఉంటాడు కానీ ఇక్కడ బాలుడి రూపంలో చాలా బాగున్నాడండి. తర్వాత ఎల్లమ్మ దర్శనము హైదరాబాద్ నుండి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఎల్లమ్మ గుడి ఉంటుందండి, స్వర్ణగిరి దగ్గర మెయిన్ రోడ్ పైనే. అక్కడ ఎల్లమ్మను కూడా దర్శించుకొని వెళ్ళండి. నాగులమ్మ ఎల్లమ్మ టెంపుల్ ఉంటుందండి, చాలా బాగుంది టెంపుల్ కూడా, చాలా పవర్ఫుల్ అంట. ఎల్లమ్మని దర్శించుకున్న తర్వాత స్వర్ణగిరికి వెళ్ళండి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఈ గుడి. Bye friends.